వెల్కమ్ టు మై ఛానల్ ఈ సంవత్సరం మొదటి సూర్యగ్రహణం ఈ నెలలో జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ సూర్యగ్రహణం యొక్క ప్రభావం పన్నెండు రోజులపై ఉంటుంది ఇదే సద్యంలో శరీష్ సంచారం చేసి మీనరాశిలో ప్రవేశిస్తాడు జ్యోతిషశాస్త్రీయ గ్రహణాల ప్రకారం ఈ సంవత్సరాలు ఏర్పడిన మొదటి సూర్యగ్రహం మేనరాశిలో సమీ స్వర సంచారం కొన్ని రాశుల వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది ప్రయోజనంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు జ్యోతిషా శాస్త్రంలో సూర్య చంద్రగ్రహణాలు చాలా ప్రత్యేకమైన సంఘటనలుగా పరిగణించాయి ఈ కాలంలో పూజ లేదా ఆహారం తినటం వంటి ఏదైనా శుభకార్యం నిషేధించబడింది ఈ సంవత్సరం తొలి చంద్రగ్రహణం హోలీ రోజున ఏర్పడింది అయితే సంవత్సరం తొలి సూర్యగ్రహణం త్వరలో జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ సంవత్సరం మొత్తం నాలుగు గ్రహణాలు ఏర్పడతాయి వాటిలో రెండు సూర్యగ్రహణాలు రెండు చంద్రగ్రహణాలు శాస్త్ర ప్రకారం గ్రహాలు నక్షత్ర రాశులతో పాటు గ్రహణాలు కూడా రాశులపై ప్రభావం చూపుతాయని చాలాసార్లు గ్రహణాలు అన్ని రాశులకు చెందిన వ్యక్తులు తీవ్ర ఇబ్బంది గురిచేస్తాయి ఇదే సమయంలో కొన్ని రాశుల వరకు గ్రహణం ఒక వరం కంటే తక్కువ కాదు ఈ నేపథ్యంలో ఈ సంవత్సరం మధుర సూర్యగ్రహణం ఏ రాశుల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుంది ఏ రాశి వారికి శుభాలు తీసుకొస్తుందని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం శాస్త్ర ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మొదటి సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది అంటే పాల్గొనే మాసంలో అమావాస్య తిది రోజు మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ఏర్పడుతుంది యొక్క అమావాస్య తిది ముగింపు సాయంత్రం ఆరు గంటల పదహారు నిమిషాలు ముగుస్తుంది అయితే సూర్యగ్రహణం మార్చి ఇరవై తొమ్మిది ఏర్పడుతుంది ఈ గ్రహణం బాధ్యతలు కనిపించదు దీని కారణంగా శూతకాలం కూడా చెల్లదు ఈ ప్రభావం పన్నెండు రాశులపైన కూడా పూర్తిగా ఉంటుంది మరి ఏ రాశిల వారికి అదృష్టాన్ని తీసుకొస్తుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మేషరాశి వారు ఈ రాశి వారికి ఏర్పడిన మొదటి సూర్యగ్రహణము మేషరాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది ఈ రాశి వారు ప్రతి పనుల విజయం సాధిస్తారు ఆదాయం విపరీతంగా పెరుగుతుంది ఆర్థిక పరిస్థితి గతంలో కంటే మెరుగ్గా ఉంటుంది వాహనం కొనాలనుకునే కోరిక నెలవేరుతుంది అంతే విదేశాలకు వెళ్ళే వాళ్ళ అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి మేషరాశి వారికి యొక్క గ్రహణము అద్భుతమైన ఫలితాలను ఇస్తుందని పండితులు తెలియజేస్తున్నారు ఉన్నారు వారికి గ్రహ సంచారం పరంగా ముఖ్యమైన మార్పులు ఎన్నో ఉన్నాయి జీవితంలో వివిధ అంశాల్లో అవకాశాలు మరియు సవాళ్ళు రెండు కూడా ఎదురవబోతు ఉన్నాయి ముఖ్యంగా ఈ రాశి వారికి ఎన్నో లాభాలు మానసిక సమస్యల నుంచి ఒక రాశి వారు అద్భుతమైన మార్పులు రాబోతూ ఉన్నాయి ముఖ్యంగా శని కుంభరాశిలో పదకొండవ స్థానంలో ఉంటాడు ఇది అన్ని విషయాలను కూడా లాభాలను తీసుకువస్తుంది అన్నదమ్ముల నుంచి మద్దతు లభిస్తుంది రాహువు కూడా మీనరాశిలో పన్నెండవ స్థానంలో ఉండటం వలన ఖర్చులు విదేశీ ప్రయాణాలు మరియు ఆధ్యాత్మిక చింతన అనేవి ఈ రాశి వారికి ముఖ్యంగా పెరుగుతుంది ముఖ్యంగా మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన రాశిలోనికి పన్నెండవ స్థానానికి మారటం వలన ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన ముఖ్యంగా పెరిగే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి ఈ రాశి వారి యొక్క జీవనశైలి అభివృద్ధి చెందుతుంది ఏరినాటి శని ప్రభావం ఉన్నా కొన్ని ఆటంకాలు ఏమన్నా జీవన విధానంలో ఎన్నో మార్పులు రాబోతూ ఉన్నాయి ఈ రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు రాబోయేటటువంటి రీతిలన్నీ కూడా అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయి మీరు చేయాల్సింది ఏమిటంటే ఆ పరమశివుని ఆరాధించుకోండి మీకు ఉన్నటువంటి కష్టం నుంచి తప్పకుండా బయటపడతారు మీరు ధైర్యము పెరుగుతుంది రాసి వారికి కమ్యూనికేషన్ కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి మ ఎన్నో ప్రయాణాలు కలుగుతాయి ప్రయోజనాలు కలుగుతాయి మీ ఒక గుర్తింపు ఏర్పడుతుంది మీ లక్ష్యాలను మీరు చేరుకుంటూ ఉంటారు ఉద్యోగ జీవితంలో గణనీయమైన మార్పులు వస్తాయి మీరు ఏం చేస్తే మీదే పై చేయి అవుతుంది స్నేహితులతో మంచి సంబంధాలు ఏర్పడతాయి వృత్తిపరమైన లక్ష్యాలను మీరు ముందడికేస్తారు సమగతమైన గుర్తింపు వస్తుంది పై అధికారుల నుంచి మద్దతు లభిస్తాయి మా చర్య తొమ్మిదవ తేదీ నా శని పన్నెండవ స్థానం చేరుకోవడం వల్ల ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ పూర్తిగా తొలగిపోతాయి ఉద్యోగంలో ఎన్నో మార్పులు రాబోతున్నాయి తర్వాత రాశివారు కర్కాటక రాసేవారు ఈ రాశి వారికి సంవత్సరం వచ్చే మొదటి సూర్యగ్రహణం కర్కాటక రాశి వారికి శుభప్రదంగా ఉంటుంది రాశివారికి ఏం చేసినా మీదే పై చేయి అవడానికి ఇది అత్యద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి సమయం అని చెప్పుకోవచ్చు కర్కాటక రాశి వారికి ఆకస్మిక ఆర్థిక లాభాలు ఎన్నో రాబోతూ ఉన్నాయి విదేశాలకు వెళ్లాలనే కళ నెరవేరుతుంది డిపాజిట్ చేసిన మూలధనంతో పెరుగుదల ఉంటుంది స్థిరాస్తులు కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి కుటుంబంలో ఆనందము శాంతి ఉంటుంది కర్కాటక రాశి వారి యొక్క భవిష్యత్తు మీపైనే ఆధారపడిపోతుంది ఏదేమైనప్పటికీ కూడా కర్కాటక రాశి వారికి సువర్ణ అవకాశంగా చెప్పుకోవచ్చు గ్రహ దోషాలు అయితే ఏమీ లేవు మీరంటూ ఒక గుర్తింపు ఏర్పరచుకున్నటువంటి రోజులు త్వరలోనే ఉన్నాయి రాశి వారికి గురుగోచార అనుకూలంగా ఉండటము శని కుంభరాశిలో ఇంట్లో సంచరిస్తాడు ఇదే సమయంలో మేనరాత్లో ఇంట్లో సంతరిస్తున్న మరియు కేతువు మూడవ ఇంట్లో సంతరిస్తాడు దీనివల్ల స్థల మార్పు ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపై కూడా దృష్టి అనేది పెరుగుతూ ఉంటుంది ఈ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది ఏ పని చేస్తున్న మీదే పై అవ్వడానికి ఇది అతి అద్భుతమైనటువంటి సమయము ఖర్చులు విదేశీ సంబంధాలు మరియు ఆధ్యాత్మిక ఆత్మ ప్రజలపై దృష్టి పెడతారు రాశి వారికి ఇది ఒక అద్భుతమైనటువంటి రోజులుగా ఉండబోతున్నాయి ఆరోగ్యం మరియు ఉద్యోగంలో చెప్పుకోగలిగిన ఎన్నో మార్పులు రాబోతున్నాయి కీర్తిలో సంఘంలో గౌరవ మర్యాదలు ఏర్పడతాయి వీరికి ఇది ఒక అద్భుతమైనటువంటి సమయంగా చెప్పుకోవచ్చు ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది శని ఎనిమిది ఇంట్లో ఉండటం వల్ల మానసికంగా అన్యమైన మార్పులు ఉన్నాయి మనోధైర్యం పెరుగుతుంది మీరు సవాళ్ళను సమర్థవంతంగా ఎదుర్కొంటారు గురువు పదవి ఇంట్లో ఉండటం వల్ల మంచి స్నేహితులు భాగస్వామ్యం దొరుకుతారు మీ సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో అంగీ కూడా పరిష్కారం అవుతాయి మీ ఉద్యోగ లక్ష్యాలు సాధిస్తారు పెద్దల అనుభవాలు మీకు మార్గదర్శనం చేస్తాయి ఆర్థిక లాభాలు ఉద్యోగ పురోగతి ఉంటుంది మార్చి ఇరవై శని తొమ్మిది ఇంట్లోకి వస్తాడు అప్పుడు ప్రయాణాలు ఉన్నత విద్య మరియు ఉద్యోగంలో కొత్త అవకాశాలపైన దృష్టి ఉంటుంది విదేశీ వ్యాపారం ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణం చేయవలసి వస్తూ ఉంటుంది విదేశీ వ్యాపారము ఉన్నత విద్య లేదా తరచుగా ప్రయాణాలు చేయవలసిన ఉద్యోగాలు చేసే చాలా అనుకూలమైనటువంటి సమయము ఉద్యోగంలో అనుకోని మార్పులు వస్తాయి ముఖ్యంగా అనుకోనటువంటి అవకాశాలు వృత్తిపరంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటూ ఉంటుంది ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి వృత్తిలో అభివృద్ధి సాధిస్తారు వెలుగులోనికి వచ్చే అవకాశాలు ఉన్నాయి చేసే పనుల్లో జాగ్రత్తగా వ్యవహరిస్తే చాలు రాశి వారికి ఉద్యోగంలో ఎదురయ్యే సమస్యల నుంచి సమర్థవంతమైన మార్పులు ఈ రాశి వారికి వస్తాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు ఈ సోదరులు మొదటి మధ్యతో సత్సంబంధాలు కూడా బలపడతాయి అదృష్టం పట్టిపోతున్న తర్వాత రాశి మకర రాశి వారికి యొక్క సూర్యగ్రహణము సన్ని సంచారం కలియక శుభ ఫలితాలు ఇస్తుంది దీని ఈ రాశి వారు ఎప్పటి నుంచో వాయిదా పడుతున్న కోర్టు కేసులు విజయం సాధిస్తారు ఉద్యోగంలో సీనియర్ అధికారులతో సమన్వయం సాధిస్తారు దీనివల్ల జీతం పెరుగుతుంది పదోన్నతి పెరుగుతుంది పెట్టుబడుల ప్రయత్నం పొందుతారు పూర్వీకుల ఆస్తి పొందే అవకాశం ఉంది మకర రాశి వారికి యొక్క కీర్తి ప్రతిష్టలు సంఘంలో గౌర గౌరవ మర్యాదలు ఏర్పడితే పూర్వికల ఆస్తి పొందే అవకాశం ఉంది అంతేకాదు వైవాహిక జీవితం సుఖ సంతోషంగా ఉండబోతుంది శుభగ్రహాల యొక్క సంకేతం అంటే అదృష్టానికి కారణంగా ఉండబోతుంది వారి జీవితం త్వరలోనే ఎన్నో శుభవార్తలు వింటారు రాశి వారికి గణ్యమైన మార్పులు సవాళ్ళు వస్తుంది మకర రాశి వారికి ఏళ్ళ పూర్తవుతుంది అవకాశాలు మరియు అడ్డంకులు రెండు ఉంటాయి శని సంవత్సరంలో కుంభరాశి రెండు ఇంట్లో ఉంటాడు దీనివల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు సంభాషణ ప్రభావం పెరుగుతుంది మేనరాశి మూడు ఇంట్లో రాహు ఉండటం వల్ల మీకు ధైర్యం సోదరులతో సంబంధాలు మరియు సంభాషణ నైపుణ్యాలు పెరుగుతాయి మార్చి ఇరవై తొమ్మిది శని మేనరాశిలో మూడు ఇంట్లోనికి వస్తాడు వల్ల అభివృద్ధి కలుగుతుంది మీరు కమ్యూనికేషన్ వల్ల ఎన్నో విజయాలు సాధిస్తారు ఉద్యోగ విషయాల్లో కూడా అద్భుత ఫలితాలు కల్పిస్తున్నాయి మరో దర్యంతో ముందుకు వెళ్తారు శని రెండు వింట్లో ఉండటం వల్ల మీ ఆర్థిక నిర్వహణ మరియు కార్మిక నిర్వహణలో సంభాషణ పెడతారు ముఖ్యంగా మా చదువుతం తర్వాత మూడు వింట్లో ప్రవేశించిన శని మీకు ఎన్నో అవకాశాలు ఇస్తుంది ఈ రాశి వారికి ఇది ఒక సమర్థవంతమైనటువంటి రోజులుగానే ఉన్నాయి ఏ రాశులు వారు జాగ్రత్తగా ఉండాలి అనే విషయానికి వచ్చినట్టు అయితే సూర్యగ్రహణము రాశిలో శనీశ్వర సంచారము మేషరాశి వృత్తిక రాశి వారిపై దుష్ట ప్రభావం చూపుతుంది ఈ యొక్క సమయంలో ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు అనేక సమస్యలను ఎదుర్కొంటారు ఇటువంటి పరిస్థితుల్లో వీరి ఆరోగ్యము ఉద్యోగము జీవితంలో జాగ్రత్తగా వస్తూ ఉంటుంది మిగతా అన్ని రాశుల వరకు మిష్టమైనటువంటి ఫలితాలే ఉన్నాయి ఏమి చింతించాల్సినటువంటి ఫలితాలు ఫలితం ఈ ఫలితాలు అనేవి కొన్ని రోజులకు మాత్రమే ఉంటాయి తర్వాత అంతా సర్దు మనుగుతాయి కాబట్టి మీరు నిరుసాహపడాల్సినటువంటి అవసరం లేదు గ్రహాలు ఎప్పటికప్పుడు తమ స్థానంలో మార్చినప్పుడు ఫలితాలు కూడా మారుతూ ఉంటాయి కాబట్టి మీ జీవితంలో వచ్చేటువంటి అడ్డంకులన్నీ కూడా త్వరలోనే తొలగిపోతాయని భావిస్తూ ఉన్నాము ముఖ్యంగా ఈ యొక్క రాసుల వారికి సూర్యగ్రహణ ప్రభావం అద్భుతమైనటువంటి ఫలితాలు కొన్ని రాశుల వారికి దుష్టప్రతారిస్తుంది గ్రహణ సమయంలో ప్రతి రాశుల వారు కూడా పరమశివుని ఆరాధించుకోండి ఓం నమశివ అనే బంజాక్ష్రీ మంత్రాన్ని జపిస్తే చాలు మీ జీవితమే మారిపోతుంది వీడియో నేస్తే లైక్ చేసి మరియు వీటోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి